Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so the power of IIT degree. IIT అనే కాదు, మీరు చదవబోయేటువంటి కాలేజ్ ఎన్ఐటి కావచ్చు, టాప్ IIIT కావచ్చు, స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు. ఏ కాలేజ్ అయినప్పటికీ కూడా మీరు చదువుతున్నటువంటి డిగ్రీ అనేది మీకు ఏమి ఇవ్వబోతుంది, స్పెషల్గా ఐఐటిలో చదివితే మీకు ఎలా ఉంటుంది లైఫ్ అనేది ఒక చిన్న నా తరపు నుంచి ఒక చిన్న మోటివేషన్ అనమాట. ఎందుకంటే రేపు మీరు ఐఐటిలో చదువుతున్నారంటే నార్మల్ విద్యార్థులు కాదు. మీరు 15 లక్షల మంది ఎగ్జామ్ రాస్తే అందులో 2,50,000 మందిని ఫిల్టర్ చేస్తే ఆ 2,50,000 మందిలో వచ్చినటువంటి 16,000 మంది టాప్ స్టూడెంట్స్ అనమాట. సో మీలాంటి స్టూడెంట్స్ గురించి మాట్లాడటం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే ఐఐటిలో చదివేటువంటి చాలామంది స్టూడెంట్స్ని చూసి ఇన్స్పైర్ అయ్యి కూడా నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే యూట్యూబ్లో మీరు చూసుకున్నట్లయితే ఎంతోమంది ఐఐటియన్స్ చాలా ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటారు అనమాట. జేఈ మెయిన్స్ రాస్తుంటే స్టూడెంట్స్ని తెలుగులో ఉన్నారు, హిందీలో ఉన్నారు, ఇంగ్లీష్లో ఉన్నారు అనమాట. సో వాళ్ళందరూ ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంటారంటే, సో వాళ్ళని చూసి నాకు అరే ఇలాంటి వాళ్ళ గురించి మనం ఒక వీడియో చేద్దాం ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకోటి నా పర్సనల్గా కూడా నేను ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను ఒక చిన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను అనమాట. సో ఆ గవర్నమెంట్ స్కూల్ నుంచి దాదాపు ఫస్ట్ ఇంజనీరింగ్ చేసింది నేనే. నా తర్వాత మా సిస్టర్ మెడిసిన్ చేశారనమాట. నా సీనియర్స్ ఒకళ్ళిద్దరు అక్కడ చదివినా డిస్కంటిన్యూ చేశారు. బట్ 10th class వరకు నేను అక్కడ చదివి, మీ ఇద్దరం చదివి ఫస్ట్ ఇంజనీర్గా, ఫస్ట్ డాక్టర్గా ఒక గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చామన్నమాట. దాని తర్వాత నేను ఇంజనీరింగ్ జాయిన్ అయినప్పుడు కూడా ఫస్ట్ అప్పట్లో 96 ఆ టైంలో ఇంజనీరింగ్ కాలేజీలు మొత్తం 26 కాలేజీలు ఉన్నాయి మన రెండు తెలుగు రాష్ట్రాలు. అంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు, అప్పుడు ఒకటే స్టేట్ ఏపీలో total engineering college number 26 college అనమాట. సో ఎంత రెస్పెక్ట్ ఇచ్చేది సొసైటీ అంటే, ఇంజనీరింగ్ చదువుతున్నాం అంటే ఎంతో రెస్పెక్ట్, చాలా చాలా మర్యాదగా మాట్లాడడం, చాలా బాగా చూసుకోవడం జరిగింది అనమాట. అలాంటి రెస్పెక్ట్ ఇప్పుడు ఐఐటి స్టూడెంట్స్కి నడుస్తూ ఉంది సొసైటీలో. ఎందుకు ఐఐటీలు ఇంత గొప్పవి అనుకున్నట్లయితే, సో ఈ రోజున ఐఐటీని 1 2 3 నెంబర్ ఇచ్చేసి ఈ ఐఐటీలో ప్యాకేజ్ ఎక్కువ వస్తుంది, ఈ ఐఐటీలో ప్యాకేజ్ తక్కువ వస్తుందని చెప్పేసి ఇలా డివైడ్ చేస్తున్నారు అనమాట. అంటే ఏదో ఇక ఆ కోచింగ్ సెంటర్లు కావచ్చు, ఈ ఇంటర్ కాలేజీలు కావచ్చు, ఇట్లా ప్యాకేజీలను విడగొడుతున్నాయి తప్ప ఐఐటీలు పెట్టింది దేశం కోసం, ఒక మంచి బ్రైట్ ఇంజనీర్స్ని తయారు చేయడం కోసం అనమాట. ఏ ఐఐటి కూడా ఎక్కడ కూడా ఒక ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి కాదు, ఒక సొసైటీ ఒక మంచి ఇంజనీర్ని తయారు చేసి ఇద్దామనే ఉద్దేశంతో పెట్టినటువంటి సంస్థలు అనమాట. ఐఐటి మీకు ఏమి ఇస్తుంది? మీకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచి ఫ్యాకల్టీ, మంచి రీసెర్చ్ ఎన్విరాన్మెంట్, ఓకేనా? సో ఇలాంటివన్నీ ఇస్తూ ఒక మీ చుట్టూ ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉందన్నమాట. అక్కడ చదివేటువంటి స్టూడెంట్స్ నార్మల్ స్టూడెంట్స్ ఉండరు. అంటే ఒక 10% పక్కన పెట్టినట్లయితే 90% ఆఫ్ స్టూడెంట్స్ అక్కడికి వచ్చారంటేనే వాళ్ళ లైఫ్లో ఏదో ఒక గోల్ పెట్టుకుని వచ్చి ఉంటారు అనమాట. దాని తర్వాత మళ్ళీ అక్కడికి చుట్టుపక్కల ఉన్నటువంటి స్టూడెంట్స్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఎంతోమంది సో మళ్ళీ వాళ్ళ యొక్క ఎయిమ్ని చేంజ్ చేసుకొని ఒక మంచి పొజిషన్లో ఉన్నారు అనమాట. ఎక్కడో కాదు, మా ఫ్యామిలీలో తీసుకున్నట్లయితే సో మా సిస్టర్ వాళ్ళ బాబు అనమాట, అంటే మా మేనల్లుడు ఐఐటి బాంబేలో 50 ర్యాంక్ తంది. సో జస్ట్ ఐఐటి రాశాడు, వచ్చింది తనకి, ఐఐటి ఫౌండేషన్ ఉన్నాడు చిన్నప్పటి నుంచి. బట్ అక్కడ ఎప్పుడైతే ఐఐటి బాంబే వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ చూసి ఇన్స్పైర్ అయ్యి సో సివిల్ సర్వీసెస్ చదవాలనేటువంటి థాట్ తనకు వచ్చి ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంటర్వ్యూ దాకా వెళ్ళి సక్సెస్ కాక సెకండ్ అటెంప్ట్లో ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాడు అనమాట. ఈ రోజున మనకు తెలంగాణలో తెలంగాణ క్యాడర్ తంది, ఒక జిల్లాకి ఎస్పీ అనమాట. అతనే కాకుండా ఇంకొక బాబు కూడా ఉన్నారనమాట. అతను తమిళనాడు ఐఏఎస్ క్యాడర్, ఒకడు వచ్చేసి ఐఐటి ఖరగ్పూర్ అనమాట. తను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివి ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాడు, సెకండ్ అటెంప్ట్లో ఐఏఎస్ సెలెక్ట్ అయ్యాడు అనమాట. రీసెంట్గా కూడా నేను ఒక ప్రోగ్రామ్కి అటెండ్ అయినప్పుడు నాతో పాటు ఒక గెస్ట్ అనేది రావడం జరిగింది. సో తను ట్రైనీ ఐపీఎస్, ఐఐటి ఖరగ్పూర్లో సమ్ కెమికల్ పెట్రోలియం చదివా అని చెప్పాడు అనమాట. అడిగాను నేను, ఏంటి బాబు మరి అది చదివి ఐపీఎస్ కావాలన్నది ఎలా వచ్చిందంటే, సార్ మీరు ఐఐటీస్లలో ఎన్వైర్న్మెంట్ అనేది అంటే చుట్టూ కూడా చాలా స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఒక ఎయిమ్తో ఒక గోల్ పెట్టుకొని చదువుతూ ఉంటారు వాళ్ళు. కొంతమందికి ప్యాకేజ్ కావచ్చు, కొంతమంది రీసెర్చ్ కావచ్చు, కొంతమంది సివిల్ సర్వీసెస్ కావచ్చు, కొంతమంది స్టార్టప్స్ కావచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక గోల్ ఉంటుంది ఎంత ఎంజాయ్ చేసినా కానీ. సో వాళ్ళని చూసినప్పుడు నాకు ఎందుకో సివిల్ సర్వీసెస్ ట్రై చేద్దామని అనిపించింది. నేను చదువుతున్న బ్రాంచ్ కన్నా కానీ సివిల్ సర్వీస్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో నాకు గోల్ సెట్ చేసుకున్నాను. సెకండ్ అటెంప్ట్లో నాకు ఐపీఎస్ వచ్చింది సార్ అని చెప్పాడు అనమాట. అంటే ఇక్కడ మీరు ముఖ్యంగా ఏంటంటే 6th నుంచి 8th నుంచి మీరు ఐఐటి ఫౌండేషన్లో ఉంటూ ఇక చివరి దశకు వచ్చారనమాట. సో ఈ దశలో మీరు హోప్ కోల్పోవద్దు. ఎందుకంటే మనం అంత ప్రిపరేషన్ చేసుకొని కూడా భయపడో లేకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల తప్పులు చేసి ఇన్ని సంవత్సరాల కష్టాన్ని మీరు వృధా చేసుకోవద్దు. అదేవిధంగా అక్కడికి వెళ్తే లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న మోటివేషన్ ఇద్దామనే ఉద్దేశం తప్ప లైఫ్లో సక్సెస్ కావాలనుకున్నట్లయితే పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుంది. మెగాస్టార్ కొడుకు రామ్ చరణ్ ఉన్నారు అనమాట. లాంచింగ్ ఈజీ అనమాట, ఎందుకంటే మెగాస్టార్ కొడుకు కాబట్టి. రేపు ఐఐటి స్టూడెంట్ అన్నా కానీ మీకు ఒక ప్యాకేజ్ రావడం అనేది చాలా ఈజీ అనమాట. కానీ అదే మెగాస్టార్ చిరంజీవి కావాలంటే నార్మల్ కాలేజీలో చదివి మెగాస్టార్గా మీరు కావాలన్నట్లయితే ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో మీరు అన్ని కష్టాలు పడాల్సి ఉంటుంది అనమాట. సక్సెస్ అనేది వస్తుంది, కాకపోతే ఈజీగా రావటం అనేది లేకపోతే కష్టపడి రావటం అనేది రెండు డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఐఐటిలో మీరు జాయిన్ అయినా ఎంత మెగాస్టార్ కొడుకైనా ఆయన ప్రూవ్ చేసుకోవాలన్నమాట. అలానే ఐఐటిలో మీకు సీట్ వచ్చినా మీరు కూడా ప్రూవ్ చేసుకుంటేనే మీకు మంచి ప్యాకేజ్ వస్తుంది. ఈరోజు ఐఐటి మద్రాసులో 4 కోట్ల ప్యాకేజ్ వచ్చిందనమాట ఒక స్టూడెంట్కి. ఐఐటి బాంబేలో 2 కోట్ల ప్యాకేజ్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి అనమాట మనకి. సో ఈ ప్రీ ప్లేస్మెంట్స్ అనేవి స్టార్ట్ అయినాయి, December 1 నుంచే స్టార్ట్ అవుతాయి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో కొంచెం మంచి మంచి ప్యాకేజ్ అనేవి వస్తున్నాయి. సో ఎన్ఐటి తిరుచినాపల్లిలో మా బాబు ఒక అతనికి మన మెంటర్షిప్ ఇచ్చిన స్టూడెంట్ ఫైనల్ ఇయర్ అనమాట. ఇప్పుడు 1 lakh package per month software company job వచ్చిందని చెప్పేసి నిన్నే ఫోన్ చేసి చెప్పాడనమాట. సో కాబట్టి మీరు ఈ కాంపిటీషన్లో సక్సెస్ అనేది మీరు తొందరగా కావాలనుకున్నట్లయితే మీరు చదువుకున్న కాలేజ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకనే మేము చాలా వీడియోస్లలో మీకు చెప్తా ఉంటాను నేను, ట్రై చేయండి, కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా చాలా బాగుంటుంది, ఇక్కడ ఎన్వైర్న్మెంట్, ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయని చెప్పేసి మీకు మీ పేరెంట్స్, మీ ఇంటర్మీడియట్ కాలేజ్ లెక్చరర్స్, మాలాంటి వాళ్ళు అందరూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి మీరు ఉన్నటువంటి భవిష్యత్తు అనేది చాలా బాగుండబోతుంది. సో అటువంటి కాలేజీలో చదివినప్పుడు మీ సక్సెస్ అనేది ఇంకా తొందరగా ఈజీగా వస్తుంది మీరు కొంచెం కష్టపడ్డట్టయితే. ఇంతమంది రాస్తున్నటువంటి విషయాన్ని పక్కన పెట్టండి, కాంపిటీషన్ అనేది మీకు మీరే competition. Day by day, day by day మీరు ఎంత ఇంప్రూవ్ అవుతున్నారు, మీ మిస్టేక్స్ని మీరు ఎంత తక్కువ చేసుకోగలుగుతున్నారు, ఓకేనా, ఎంత ఇంప్రూవ్మెంట్ అవుతున్నారు మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకుంటూ ఎగ్జామ్ రాసే ముందు ఎంత స్కోర్ చేయగలుగుతున్నారు ఏందనేది ఒక ప్లాన్డ్గా వెళ్తూ ఇప్పుడు రాస్తున్నటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కానీ మార్క్ టెస్ట్లో కానీ ఎక్కడ మిస్టేక్స్ పోతున్నాయి ఏందనేది చూసుకుని వాటిని కరెక్ట్ చేసుకొని మీ సబ్జెక్టులో ఏది స్ట్రాంగో ఆ స్ట్రాంగ్ సబ్జెక్టు కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తూ, ఎందుకంటే ఫిజిక్స్ చాలా ఈజీగా వస్తుంది. లాస్ట్ 2-3 ఇయర్స్లో ఫిజిక్స్లో ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఫిజిక్స్ తర్వాత కెమిస్ట్రీలో ఎక్కువ మార్కులు వస్తున్నాయి, దాని తర్వాత మ్యాథ్స్ అనమాట. కాబట్టి మీ స్ట్రాంగ్ ఏరియాని చూసుకొని దాంట్లో ఎక్కువ స్కోర్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకొని మీ ఫ్యాకల్టీ సజెషన్స్ తీసుకొని మంచిగా ప్రిపేర్ కండి. మంచి మంచి ప్యాకేజ్ వస్తున్నాయి, మీ టైంకి ఇంకా ప్యాకేజ్ అనేది పెరుగుతాయి. ప్యాకేజ్ అన్ని పక్కన పెట్టినట్లయితే, ఈ ప్యాకేజ్ అనే వాటిని విషయాన్ని పక్కన పెట్టినట్లయితే అక్కడికి వెళ్ళిన తర్వాత సో చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, ఆ స్టూడెంట్స్ చూసి మీరు కూడా ఎంతో ఇన్స్పైర్ అయ్యి మీ లైఫ్లో అటువంటి గోల్ని అచీవ్ చేయడానికి ఆ వాతావరణం ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది వేరే ఉంటుంది. ఈ బీటెక్తో ఏం ఉద్యోగాలు వస్తాయి సార్ అంటారు అనమాట. మనం ఏదైనా ఒక పని చేయాలంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది రావాలన్నమాట. ఆ కాన్ఫిడెన్స్ని ఇచ్చేది ఆ చదువు, ఆ డిగ్రీ. నేను బీటెక్ చదివా, ఎంటెక్ చదివా, పిహెచ్డి చేశాను అనమాట. కానీ బీటెక్ చదివిన తర్వాత ఎంటెక్ చేసినప్పుడు నా కాన్ఫిడెన్స్ లెవెల్ కావచ్చు, ఎంటెక్ తర్వాత పిహెచ్డి చేసిన తర్వాత నా కాన్ఫిడెన్స్ లెవెల్ కావచ్చు, క్లియర్ కట్గా నాకు అర్థమైంది అనమాట. అంటే మనకంటూ ఒక డిగ్రీ ఒక సాధించామనుకున్నట్లయితే మన కాన్ఫిడెన్స్ లెవెల్ మనం ఏదైనా చేయగలమైనటువంటి ఆ ధైర్యం అనేది మనకు స్వతహాగా వస్తుంది అనమాట. కొన్ని డిగ్రీలు అనేది ఏదో ఉద్యోగాల కోసమే కాకుండా లైఫ్లో నువ్వు ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు నువ్వేంటనేది సో ధైర్యంగా నువ్వు చెప్పుకోవడానికి కావచ్చు, ఏదైనా పని చేయడానికి కావచ్చు, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది చదువు ఇస్తుంది కాబట్టి చదవాలి. సో ఏదైనా సక్సెస్ అనేది మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇలాంటి కాలేజీలో చదివినప్పుడు కొంచెం ఈజీగా త్వరగా సెటిల్ కావచ్చు.
అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి నెట్వర్క్ అనేది కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు చూడండి, రీసెంట్గానే ఒక యూట్యూబ్ ఛానల్లో సూర్యాపేట దగ్గరలో ఐఐటిలో చదివి పాపం తనకున్నటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వాచ్మెన్గా వర్క్ చేస్తున్నా అని చెప్పేసి న్యూస్ రాగానే టోటల్గా వాళ్ళ బ్యాచ్మేట్స్ అందరు కూడా అతన్ని దిగేసి అతన్ని తీసుకొని అతన్ని కేర్ టేక్ చేద్దామని చెప్పేసి నిన్న మళ్ళీ ఆ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ అనేది జరిగిందనమాట. అంటే చూడండి, అంటే వాళ్ళ నెట్వర్క్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉందో, మంచి మంచి పొజిషన్లో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా. సో ఆ నెట్వర్క్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన నెట్వర్క్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉన్నట్లయితే రేపు మనకు అంత మంచిగా ఉంటుంది అనమాట. అట్లా ఇలాంటి కొన్ని చిన్న చిన్న విషయాలు ఏదో నా తరపున మీకు చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మంచిగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ కండి. మీ పేరెంట్స్, మీ గోల్స్ అన్నిటిని కూడా నెరవేరాలి, మీ అందరికీ మంచి జరగాలి, మీరు ఎగ్జామ్స్ మంచిగా రాయాలి, మీరు కూడా మంచి మీరు అనుకున్న కాలేజీలో మీ అందరికీ సీట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day, all the best for your bright future.
Sorry ass DJ.